ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్తే, welcome to manamtv. నేను మీ తిరుపతి. వైసీపీ మాజీ మంత్రి విడదల రజని గారి పైన అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. విడదల రజని గారికి ఆమె గెలిచినటువంటి మొదటిసారే ఆమెకి ఎట్లా మంత్రి పదవి ఇచ్చిర్రు, ఆమెకు మంత్రి పదవి వేయడానికి గల కారణం ఏంది అనేది అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్ లెక్క తెరపైకి వస్తున్నది. వైసీపీలో అనేక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సీనియర్ లీడర్లు ఉన్నారు, కొంతమంది నామినేటెడ్ పోస్టులలో నామినేటెడ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, సీనియర్ లీడర్లు. మరి వాళ్ళని క్యాబినెట్లోకి తీసుకోవచ్చు కదా, వాళ్ళకు మంత్రి పదవులు ఇవ్వచ్చు కదా. మరి సీనియర్ లీడర్లను పక్కన పెట్టి విడదల రజని గారికి ఆమె గెలిచినటువంటి మొదటిసారే ఆమెకు 2.5 సంవత్సరాల పాటు మంత్రి పదవి ఎందుకు ఇచ్చిర్రు, మంత్రి పదవి ఇవ్వడానికి గల కారణం ఏంది అంటే కొన్ని ఆరోపణలు ఉన్నాయి. విడదల రజని గారి కంపెనీలో లావాదేవీలు నడిచినాయి, వీళ్ళు అక్రమంగా సంపాదించినటువంటి డబ్బులు అన్నీ కూడా విడదల రజని గారి కంపెనీ త్రూ వాళ్ళు వైట్గా మార్చుకునేటటువంటి కార్యక్రమం చేసిరు, బ్లాక్ మనీ అని చెప్పి కొంత వినబడుతున్నటువంటి చర్చ. అలాగే రజనీ గారి పైన అనేకమైనటువంటి ఆరోపణలు, వాళ్ళు కాంట్రాక్ట్లు ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేదని, కాంట్రాక్ట్ల మీద సంతకం పెట్టాలంటే కమిషన్లు తీసుకునేదని, వేరే వాళ్ళను బెదిరించి వ్యాపార వ్యక్తుల దగ్గర కోట్ల రూపాయల డబ్బులు వసూలు చేసేదని, విడదల రజని గారి అండా నీడా దండా మొత్తం అంతా చూసుకునేది ఒక కీలకమైనటువంటి మంత్రి ఉన్నారని, తర్వాత విడదల రజని గారి దగ్గర ఈ చెంచా పనులు చేసేటటువంటి వ్యక్తి, అంటే చిల్లర డబ్బులు తీసుకొచ్చేటటువంటి వ్యక్తి వాళ్ళ పిఆర్ఓ అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. ఈ అన్ని అంశాలపైన మాట్లాడదాం. మొదటిగా వినబడుతున్నటువంటి చర్చ ఒకటి, విడదల రజని గారికి మంత్రి పదవి ఎందుకు ఇచ్చిర్రు? చాలామంది అనేకమైనటువంటి లీడర్లు ఉన్నప్పటికీ విడదల రజని గారికి సపరేట్గా మంత్రి పదవి ఇవ్వడానికి గల కారణం ఏందనేది అనేకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తుంది. ఒకసారి డిస్కస్ చేద్దాం. నాతో పాటు senior journalist, political editor Kata Karthik గారు ఉన్నారు. కార్తిక్ గారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే. సో మొత్తానికి విడదల రజని గారి గురించి మనం అనేకమైనటువంటి టాపిక్స్ మాట్లాడుకున్నాం, అనేకమైనటువంటి డిస్కషన్ చేసినాం.
నమస్తే తిరుపతి.
విడదల రజని గారికి మంత్రి పదవి ఏ విధంగా వచ్చింది? విడదల రజని గారు మంత్రి పదవిని కొన్నారు అని చెప్పి కొంత వినబడుతున్న చర్చ, డబ్బులు ఇచ్చి కొన్నదని, మేనేజ్ చేసుకుందని, కొంతమంది మంత్రులతో చెప్పించిందని, జగన్మోహన్ రెడ్డికి వేరే వాళ్ళతో ఇన్ఫ్లుయెన్స్ చేయించిందని అనేటటువంటి అనేకమైనటువంటి ఆరోపణల రీత్యా ఆమెకు మంత్రి పదవి వచ్చిందని ఒక చర్చ ఉంది. అసలు మంత్రి పదవి ఎట్లా ఇచ్చారు విడదల రజని గారికి?
అంటే ఆమె మంత్రి పదం మీద చర్చ జరగటానికి ఉన్న కారణం ఏంటంటే, ఆమె జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి, లేదా వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి, అతను జైలు పాలయ్యి అతని కష్టాల్లో ఉన్నప్పటి నుంచి అండగా దండగా ఉన్నటువంటి వ్యక్తి కాదు.
ఓకే.
ఆ పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి వ్యక్తి కాదు. ఇంకా చెప్పాలంటే విడదల రజని యొక్క రాజకీయ ప్రస్థానం టీడీపీ పార్టీతో స్టార్ట్ అయింది.
మహానాడులో ఆమె అన్న మాట ఇప్పటికీ చాలా వైరల్గా యూట్యూబ్లో దొరికిద్ది. నేను ఇది హైటెక్ సిటీ కాడ నాటిన మొక్కని, సైబర్ టవర్ కాడ, అదే సైబర్ టవర్స్ కాడ నాటిన మొక్క నేను మీరు నాటిన మొక్కను సార్ అని chandrababu నాయుడు గారు ఉద్దేశించి విడదల రజనీ గారు మహానాడులో చెప్పిన డైలాగ్ ఇది.
అవును.
అంటే మీరు నాటిన మొక్కను నేను, మిమ్మల్ని చూస్తూ పెరిగిన వ్యక్తిని నేను, మీరంటే నాకు చాలా గౌరవం, మీరంటే మాకు రాజకీయంగా చాలా ఇష్టం అనేటువంటి విషయం
రాజకీయంలో రావడానికి కారణమే మీరు, రాజకీయాల్లో నేర్చుకున్నా అంటే మిమ్మల్ని చూసే నేర్చుకున్నా అనేటటువంటి టైప్లో మాట్లాడిందాం.
ఆ డైలాగ్ చెప్పింది. అలాంటి వ్యక్తి నిజానికి ఆమెను మళ్ళీ రాజకీయాల్లో తీసుకొచ్చింది ఎవరు? పత్తిపాటి పుల్లారావు అని ఇప్పుడు ఆమె మీద గెలిచినటువంటి, అంటే ఇప్పుడు ఆమె ఎవరి మీద అయితే ఆరోపణ చేస్తా ఉందో ఆయనే ఏమైనా రాజకీయాల్లో తీసుకొచ్చాడు, మాజీ మంత్రి.
ఓకే.
సో ఆ పత్తిపాటి పుల్లారావు రాజకీయాల్లో తీసుకురావటం టీడీపీలోకి, ఏమో chandrababu నాయుడిని ఉద్దేశించి మాట్లాడిన తీరు కానీ ఇవన్నీ ఇప్పటికీ సోషల్ మీడియాలో ఉంటాయి.
అవును.
అయితే అలాంటి వ్యక్తి టీడీపీలో టికెట్ రాని దాని ఫలితంగా వైసీపీలో జాయిన్ అయింది. వైసీపీలో జాయిన్ అయిన తర్వాత ఆమె 2019లో చిలకలూరుపేట నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు.
అవును.
గెలుపొందినటువంటి కొన్నాళ్ళకే మంత్రి అయ్యారు. నిజానికి బీసీ మహిళ మంత్రి కావడం సంతోషకరమైన విషయం.
ఎస్.
కానీ అదే కమ్యూనిటీ నుంచి అనేక మంది సీనియర్ నాయకులు ఉన్నారు. ఇప్పుడు పార్థసారథి గారు ఉన్నారు.
అవును.
ఆయన రాజశేఖర్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో ఉమ్మడి రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రానికే మంత్రిగా పనిచేసిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారికి మొదటి నుంచి తోడుగా ఉన్నటువంటి వ్యక్తి, బీసీ.
ఎస్. ఎస్. అవును. ఓకే. ఓకే.
రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి కష్ట నష్టాల్లో, బాధ సుఖాల్లో అండగా దండగా ఉన్న వ్యక్తి, ఎప్పటికప్పుడు ఆ పార్టీని గైడ్ చేసినటువంటి వ్యక్తి, సీనియర్ మోస్ట్ లీడర్ ఉమ్మడి రాష్ట్రం నుంచి. మరి అలాంటి వ్యక్తిని కూడా కాదని మరి విడదల రజనీకి మంత్రి పదవి ఇవ్వటం ఏంటి? ఆ కమ్యూనిటీలో అనేక మంది సీనియర్ నాయకులు ఉన్నారు, కానీ వాళ్ళని వదిలిపెట్టేసి విడదల రజనీకి ఎందుకు మంత్రి పదవి వచ్చింది అంటానికి ఇప్పుడు కొన్ని కొన్ని విషయాలు బయట చర్చకు వస్తా ఉన్నాయి.
అవును.
ఏంది అంటే నువ్వు చెప్పినట్టే ఆమెకి విదేశాల్లో కంపెనీలు ఉన్నాయి, ఆమె చెప్పుకుంటుంది కంపెనీలు ఉన్నాయి, టెక్ కంపెనీలు ఉన్నాయి అని చెప్పేసి.
ఎస్. అవును.
అయితే
నాకు చాలా వ్యాపారాలు ఉన్నాయని చెప్పింది ఆమె.
అయితే ఇక్కడ లిక్కర్ స్కామ్లో వచ్చిన డబ్బులు కానీ, వేరే స్కామ్లో వచ్చిన డబ్బులు కానీ, బయట దేశాల్లో ఆమె కంపెనీలో పెట్టుబడి, అంటే బయట దేశాల్లో ఆమె కంపెనీలోకి ఇన్వెస్ట్ చేసేసి దాన్ని ప్రాఫిట్స్గా చూపించే ప్రయత్నం చేశారు. అంటే ఇక్కడ బ్లాక్గా సంపాదించిన సొమ్ముని వైట్ చేయడానికి ఆమె కంపెనీని ఉపయోగించుకున్నారు. దానికి ఆమె ఉపయోగపడినందుకు గాను ఆమెకి మంత్రి పదవి వచ్చింది అనేటువంటిది ప్రధానమైనటువంటి ఆరోపణ రాజకీయంగా వినిపిస్తాం.
ఎస్.
ఇప్పుడు ఆమె మీద ఓపెన్గా నమోదైన కంప్లైంట్స్, అంటే ఇప్పటికే కేసు నమోదైంది ఆమె మీద. ఏమని నమోదైంది? ఒక వ్యాపారి దగ్గర, స్టోన్ క్రషర్ దగ్గర దాదాపు 5 కోట్లు డిమాండ్ చేశారు అని. అంటే జాషువా అంటే ఒక పోలీస్ అధికారిని పంపించేసి ఫస్ట్ ఆ స్టోన్ క్రషర్లో మంచి చెడు గురించి ఎంక్వైరీ చేపిస్తారు.
ఓకే.
సరే, ఏ వ్యాపారంలో కొన్ని అవకతవకలు దొరుకుతాయి.
ఎస్.
ఆ అవకతవకలను చూపించి బెదిరించేసి నువ్వు 5 కోట్ల రూపాయలు ఇవ్వాలి, లేకపోతే నీ స్టోన్ క్రషర్ యూనిట్ మూపిచ్చేస్తాను.
5 కోట్లు ఇవ్వలేను మేడం, మరి ఎంత ఇస్తావు అంటే డైరెక్ట్గా మాట్లాడు. ఆయన ఒక పిఏ రామకృష్ణ అని ఉంటారు, నువ్వు చెప్పినట్టు పిఆర్ఓ శ్రీకాంత్ రెడ్డి అని ఉంటారు, తర్వాత ఆమె మరిది గోపి అని ఉంటారు. వీళ్ళే డీల్ చేస్తారు. మరిది గోపి, పిఏ రామకృష్ణ, పిఆర్ఓ శ్రీకాంత్ రెడ్డి, వీళ్ళే డీల్ చేస్తారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి ప్రధానంగా. సో ఆమె దాకా రాదు. తర్వాత ఈ పర్టికులర్ ఇష్యూలో జాషువా అనేటువంటి పోలీస్ అధికారి కూడా ఉన్నాడు. ఇప్పుడు జాషువా అనేటువంటి ఆ పోలీస్ అధికారి అరెస్ట్ అయ్యాడు, జైలు పాలయ్యాడు.
ఓకే.
ఇప్పుడు అతనిచ్చిన వాంగ్మూలం ఆధారంగానే విడదల రజనీ గారి మీద కేసు నమోదైంది. ఇప్పుడు విడదల రజనీ గారి మీద ఆ జాషువా ఇచ్చిన వాంగ్మూలం కానీ లేదా పోలీసులు నమోదు చేసినటువంటి ఆరోపణలు కానీ ఏంటి, 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేస్తే 1,20,00,000 అతను ఇవ్వటం జరిగింది.
ఓకే.
మా అంటే బార్గెనింగ్ జరిగింది కదా,
నేను 5 కోట్లు ఇవ్వలేను, నా వల్ల కాదు, నా దగ్గర ఉన్నాయి కోటి రూపాయలను కోటి ఇచ్చిండు. ఆ కోటి కూడా తీసుకుందాం మళ్ళా.
1,20,00,000 ఇచ్చాడు. అయితే 1,20,00,000లో ఆ మరిదికి 10 లక్షలు, ఈ పోలీస్ అధికారికి 10 లక్షలు, కోటి రూపాయలు విడదల రజనీ గారికి అంట.
అబ్బా, ఒక మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి కోటి రూపాయలకు ఆశపడి.
అయితే సరే, తర్వాత ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇలా చేశారు, మంత్రి అయ్యారు. మంత్రి అయిన తర్వాత ఆమె మీద ఉన్నటువంటి అనేక ఆరోపణలు ఏంటంటే, ఆమె చిలకలూరిపేటలో ఇప్పుడు జగనన్న కాలనీలని ఏర్పాటు చేయాలి. జగనన్న కాలనీలని పేద ప్రజలకి ఇల్లు కట్టేయటం, ఇల్లు కట్టేయటం, ఇళ్ల స్థలాలు కేటాయింపు. మరి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్నా, అక్కడ ఇల్లు కట్టించి ఇవ్వాలన్నా, మరి ఇళ్ల స్థలాల కోసం ల్యాండ్ సేకరణ జరగాలి కదా. ఆ ల్యాండ్ సేకరణ కోసం రైతుల దగ్గరికి వెళ్ళి పంట పొలాలు సేకరించే పని.
ఓకే.
పంట పొలాలకి 15 లక్షలు ఆ నియోజకవర్గంలో రేటు ఉందనుకో, నేను 20 లక్షలు ఇప్పిస్తా. ఎందుకంటే నా ఇంట్లో సొమ్ము కాదు ఇచ్చేది, గవర్నమెంట్ సొమ్ము కదా.
అంతే కదా,
గవర్నమెంట్ సొమ్ము కాబట్టి 20 లక్షలు ఇప్పిస్తా. 20 లక్షలు ఇప్పించినందుకు గాను నాకు కమిషన్ ఇవ్వాలి మీరు అనేటువంటిదంట. 20 లక్షలు 25 లక్షలు అనే మీ ఉన్న రేటు కంటే ఎక్కువ ఇప్పిస్తా, దాంట్లో నుంచి నాకు కమిషన్ ఇవ్వాలి అనేది రైతులతో మాట్లాడుకొని, ఇప్పుడు రైతులకు ఆప్షన్ లేదు, ఒప్పుకుంటే పద్ధతిగా తీసుకుంటారు, ఒప్పుకోకపోతే బలవంతంగా తీసుకుంటారు.
ఓకే, 5 లక్షలు 10 లక్షలు. అవును, అవును.
సో రైతులు సరే వచ్చిన కాడికి మనకు కూడా వస్తుంది కదా అని దాంట్లో నుంచి ఒప్పుకోవాల్సి వచ్చిన పరిస్థితిలో ఒప్పుకుంటే, తర్వాత ఆమె కమిషన్ ఆమె తీసుకుంటే, ఇప్పుడు దాని మీద కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు తిరగబడితే కొంత డబ్బు రైతులు తిరిగి ఇవ్వడం కూడా జరిగిందంట. ఇప్పుడు ఈ రకమైనటువంటి ఆరోపణ అంటే రైతులకు డబ్బులు తిరిగి ఇచ్చారు అంటే నేరం జరిగినట్టేగా, తప్పు జరిగినట్టే కదా.
అంతే కదా, 100% కదా.
అది ఒకటి ఆరోపణ. తర్వాత ఇంకో ఆరోపణ ఏంది, చిలకలూరిపేటలో హైవే ఒకటి ఉండేదంట. అంటే ఫస్ట్ ఒక రూట్లో అలైన్మెంట్ అనుకున్నారు, అంటే ఈ రూట్లో హైవే వేద్దాం అనేది అనుకున్నారు చిలకలూరిపేటలో. తర్వాత ఆమె ల్యాండ్ వేరే ప్లేస్లో కొనుక్కుంది. అయితే ఆ ల్యాండ్ ఉన్న చోటకి హైవే మారిపోయింది. ఫస్ట్ అక్కడికి హైవే వస్తున్న విషయం ఎవరికి తెలియదు, ల్యాండ్ రేట్ తక్కువగా ఉంటుంది.
ఓకే.
అక్కడ ల్యాండ్ కొనుక్కుంది. ల్యాండ్ కొనుక్కున్న తర్వాత ఆమె కొనుక్కున్న ల్యాండ్ పక్కకి హైవే పోయింది, ఆమె ల్యాండ్ రేట్ అమాంతం పెరిగిపోయింది. యాక్చువల్గా హైవే అనుకున్నది ఒక చోట, దాన్ని మార్చి అలైన్మెంట్ మార్చి వేసింది మరో చోట.
ఓకే.
ఎందుకు వేరే చోటకు మార్చారంటే ఆ వేసిన చోట ఆమె ల్యాండ్ కొనుక్కున్నారు. ఆమె ల్యాండ్ రేటు పెంచడం కోసం హైవేని మార్చడం జరిగింది. ఎంత దుర్మార్గం ఇది!
ఎస్.
ఇప్పుడు నీ ల్యాండ్ పక్కన హైవే వస్తుందబ్బా, నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటావు, అది సౌకర్యార్థం కూడా అనుకుని ఉంటావు.
అంతే కదా.
కానీ నేను ల్యాండ్ కొనుక్కొని నాకు అధికారం ఉంది కదా అని ఆ నీ పక్కన ఉంటే ప్లానింగ్ నా పక్కన తీసుకొచ్చి నా పక్కన హైవే వేసుకున్నాను అనుకో, ఇప్పుడు నేను కొనుక్కునే పాటికి హైవే వస్తుంది తెలియదు, తక్కువ రేటే భూములు కొనుక్కున్నా, నా పక్కకి హైవే వచ్చేసరికి నా ల్యాండ్ రేట్ ఇమాంతం పెరిగింది.
అవును, అంతే కదా.
అంటే అధికారాన్ని ఉపయోగించుకొని తన ల్యాండ్ రేట్ని పెంచుకునే ప్రయత్నం, అధికారాన్ని దుర్వినియోగం చేసే ప్రయత్నం, ఇలాంటి అనేక పనులు చేశారు అటువంటి ఆరోపణలు విడదల రజని గారి మీద ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇప్పటికే ఒక్కొక్కటిగా కేసులు నమోదవుతున్నాయి. కానీ ఆమె మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, నా మీద కుట్రపూరితంగా కేసులు నమోదు చేస్తున్నారు, అన్యాయంగా దుర్మార్గంగా మోసంగా కక్ష సాధింపులు దిగుతున్నారని ఆమె ఆరోపిస్తోంది. మరి ఈ ఆరోపణలు ఏది నిజం కాదు, ఆమె చాలా క్లియర్గా చెప్పాలి, పిన్ టు పిన్ చెప్పాలి. ఏదో ఓవరాల్గా ఖండించడం కాదు, ఓవరాల్గా వ్యతిరేకించడం కాదు, నేను అలైన్మెంట్ మార్పు చేయలేదు అని చెప్పానండి, నేను 1,20,00,000 వసూలు చేయలేదు అని చెప్పానండి. ఎందుకంటే వసూలు చేశారు అని చెప్పేసి జాషువా అనే పోలీస్ అధికారి చెప్తున్నాడు.
ఎస్.
ఎవరైతే మధ్యలో ఉండి డీల్ చేశాడో ఆ పోలీస్ అధికారి చెప్పిన తర్వాత వసూలు చేయలేదు అనేది ఎట్లా నిజమవుతుంది? ఇంకా తర్వాత రైతుల దగ్గర నేను ఎలాంటి కమిషను తీసుకోలేదని చెప్పానండి.
యా.
తర్వాత ఆమె మంత్రిగా అయిన తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అయ్యారు. వైద్య పరికరాల కొనుగోలు కాంట్రాక్ట్లో కూడా అవకతవకలకి పాల్పడ్డారు, ఆమె కమిషన్ లేకుండా ఏ పని చేయరు అనేటువంటి ఆరోపణలు ఆమె మీద ఉన్నాయి. మరి వాటి మీద ఏమను విచారణ చేస్తారో తెలియదు. ఇప్పటికైతే నమోదైన కేసు మాత్రం ఇందాక నేను చెప్పిన స్టోన్ క్రషర్ దగ్గర డబ్బులు తీసుకున్నారని దాని మీద గవర్నర్ గారి అనుమతి మేరకు మళ్ళా ఇంకోటి ఆ మీద కేసు అడ్డగోలుగా నమోదు చేయాలి, గవర్నర్ గారి అనుమతి మేరకు, ఎందుకంటే మాజీ మంత్రి కాబట్టి గవర్నర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు 17A కింద. 17A కింద గవర్నర్ గారు మరి ఊక పర్మిషన్ ఇవ్వడుగా, ఏది ప్రూఫ్ అంటారు కదా, ఆ ప్రూఫ్ ఆయన కళ్ళ ముందు కనపడితేనే కదా ఆయన పర్మిషన్ ఇచ్చేది.
అవును, అంతే కదా.
ఆయన పర్మిషన్ మేరకు anti corruption bureau ACB case నమోదు చేయడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు ఆ కేసులో ఇంకా అరెస్ట్ కాలేదు. నిజానికి ఆమె కోరినట్టు, ఆమె డిమాండ్ చేసినట్టు, ఆమె చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగం నడిచి ఉండుంటే ఈ పాటికి విడదల రజని గారు ఎక్కడ ఉండాలి? జైల్లో ఉండి ఉండాలి.
యా.
కానీ ఇంకా ఆమె అరెస్ట్ కాలేదు.
యా.
కాకపోతే అరెస్ట్ కాక తప్పదు అనేటువంటి క్లారిటీ మాత్రం విడదల రజని గారికి వచ్చింది, ఆమె అభిమానులకు వచ్చింది. ఇంకొక మాట కూడా నేను చాలా క్లియర్ చెప్పదలుచుకున్నాను, విడదల రజనీ గారు అక్రమాలకు పాల్పడ్డారని, అవకతవకలకు పాల్పడ్డారని, ప్రజా వ్యతిరేకతని కూడగట్టుకుంటారని చెప్పేసి ఆమె మీద ఆరోపణ వైసీపీ పార్టీ ధృవీకరించింది. ఆమెను అక్కడి నుంచి వేరే చోటకి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ మార్చింది. మన టికెట్ చిలకలూరుపేటలో ఎవరు ఆమెకి, గుంటూరులోకి మార్చారు.
ఓకే.
ఎందుకు గుంటూరులోకి మార్చారు? చిలకలూరుపేటలో ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది? ఆమె వ్యతిరేకత ఉందని. వ్యతిరేకత ఎందుకు వచ్చింది? ఇలాంటి వ్యవహారాలు.
యా.
ఇంకోటి కూడా మల్లెల రాజేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి దగ్గర నీకు టికెట్ ఇప్పిస్తాను, నాకు ఇక్కడ టికెట్ ఇవ్వట్లేదు కాబట్టి హైకమాండ్ దగ్గర నాకు చాలా ఇది హోల్డింగ్ ఉంది, నేను ఎవరికి చెప్తే వాళ్ళకే టికెట్ ఇస్తారు, నేను నీకు టికెట్ ఇప్పిస్తాను. సహజంగా Jagan ఎవరి మాట వినరు, ఆయన ఎవరికి అనుకున్నారో వాళ్ళకే ఇస్తారు. కానీ ఏమ మాట మాత్రం ఎలా వినగలుగుతున్నారు? మల్లేరి రాజేష్ నాయుడు దగ్గర కోట్ల రూపాయలు డబ్బులు తీసుకుందంటే నీకే టికెట్ ఇప్పిస్తానని అతను కూడా ఫిర్యాదు చేశాడు. అంటే చూడు, అంటే ఆమె మాట ఎలా చెల్లుబాటు కాగలింది వైసీపీ అధిష్టానం దగ్గర? అంటే వైసీపీ అధిష్టానం యొక్క పీక ఏం చేతిలోకి ఎక్కడో వచ్చింది, వాళ్ళకి ఏదో సహకారం ఏమ నుంచి ఉంది, వాళ్ళతో ఏమ కోఆర్డినేషన్ బాగుండటం ఫలితంగానే ఎవరి మాట వినని, సీనియర్ నాయకులు మాట కూడా వినని, ఎవరికి చెప్పింది ఆయన అనుకున్న తప్ప వాళ్ళు చెప్పింది చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక విడదల రజని విషయంలో మాత్రం గెలిచిన మొదటిసారి మంత్రి పదవి ఇచ్చారు. ఆమె చెప్పిన వాళ్ళకే మొన్న ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు.
ఓకే.
ఆమె ఎన్ని అవకతవకలు ఎన్ని ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఆ విషయంలో చర్యలు తీసుకోలేదు. ఆమెకి అప్పుడు వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలకి మంచి చాలా పెద్ద గొడవ ఉండేది చివరికి. కానీ లావు శ్రీకృష్ణదేవరాయలకు మంచి పేరు ఉంది. ఎంత మంచి పేరు అంటే తిరుపతి, ఒక ఎంపీ అంటే 7 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు, అవునా కదా?
అవును.
ఆ 7 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు ఎమ్మెల్యేలు పోయి ఈసారి కూడా పార్లమెంట్ టికెట్ లావు శ్రీకృష్ణదేవరాయలకి ఇవ్వండి, ఆయనైతేనే గెలుస్తారు, వేరే వాళ్ళకి ఇవ్వకండి అని పోయి అధిష్టానం దగ్గర పోయి చెప్పారు, జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయి చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి వినే మనిషా? మీరు అడిగారు కాబట్టి నేను అనుకున్న చేయాలి కాబట్టి మీరు అడిగింది నేను చేయను.
ఓకే.
చాలా క్లారిటీ, మీరు అడిగింది నేను చేయను అంటే ఆయన పార్టీ మారి ఇప్పుడు టీడీపీ నుంచి గెలిచాడు ఆయన, అంత మంచి పేరు ఉంది ఆయనకి.
యా. ఎస్.
మరి ఆయనకి ఏమకి గొడవ జరిగితే పూర్తిగా వైసీపీ అధిష్టానం ఏం పక్షాన్ని నిలిచింది అని చెప్పేసి ఆవిడే ప్రెస్ మీట్లో చెప్పుకున్నారు. మరి మంచి పేరు ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయల వైపు కాకుండా, విజ్ఞాన విద్యా సంస్థలు నడిపేటువంటి లావు శ్రీకృష్ణదేవరాయల వైపు కాకుండా, వాళ్ళ తాతలు తండ్రులు సర్వీస్ చేసి మంచి పేరు ఉన్నటువంటి ఆ వ్యక్తి వైపు కాకుండా కొత్తగా పార్టీలో చేరి కొత్తగా ఎమ్మెల్యే అయినటువంటి, మొదటిసారి ఎమ్మెల్యే మంత్రి అయినటువంటి, పార్టీలో పెద్దగా ఇంకా అనుభవం లేనటువంటి, రాజకీయాల్లో కూడా పెద్ద అనుభవం లేనటువంటి విడదల రజనీ గారికి మాట ఎట్లా చెల్లుబాటు అయింది?
Yes.
ఇది చాలా పెద్ద question mark.
Yeah. So thank you so much Karthik అన్న. కానీ అనేకమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి విడదల రజని గారి పైన. సో త్వరలో విడదల రజని గారిని అరెస్ట్ చేయొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. అయితే విడదల రజని గారు ఒక అస్త్రంలాగా వైసీపీ పార్టీకి ఉన్నారు. సో వైసీపీలో ఉన్నటువంటి అనేక మంది మంత్రులు, అనేకమైనటువంటి సీనియర్ లీడర్లు విడదల రజని గారి కంపెనీలను ఒక అస్త్రంలాగా వాడుకున్నారు. ఇది బ్లాక్ మనీని వైట్ చేయడానికి, ఆ డబ్బులు, అక్రమ డబ్బులను అన్నింటినీ కూడా సక్రమంగా తెర ముందుకు తీసుకురావడానికి.
ఇప్పుడు కొత్తవి ఆ వీడియో ఒకటి వైరల్ అయింది.
అదే.
ఆమె పిఆర్ఓ శ్రీకాంత్ రెడ్డి ఆమె కారులో ఉంటే ఆ శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తిని వాళ్ళ పోలీసులు అరెస్ట్ చేయడానికి వస్తే, ఎందుకు అరెస్ట్ చేయడానికి వచ్చారు? అతను ఏదో 18 లక్షలు కోడిగుడి కాంట్రాక్ట్ మీకే ఇప్పిస్తానని డబ్బులు తీసుకున్నారట.
అవును.
డబ్బులు తీసుకుని మోసం చేశారట.
అంటే బేసిక్గా అలా పిఆర్ఓకి అన్నీ తెలుసు, ఈమె వ్యవహారం, ఈమె కథలు అన్నీ ఆమెకు తెలుసు.
తెలుసు. అంటే అతను ఏదో బయ నోరిప్పితే తనకి సంబంధించిన ఇబ్బందులు వస్తాయని కారణం చేత
అంతే అంతే కదా.
అంతే కదా.
ఆమె కారులోనే ఉన్నప్పటికీ కూడా సీఏతో గొడవ ఇప్పుడు ఒక మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు ఇక్కడ నువ్వు ఎమ్మెల్యే మంత్రి దాకా వద్దామా, నువ్వు జర్నలిస్ట్వి, నీ కారులో ఇంకెవరో నేరస్తులు ఉన్నాడు, తెలీదు నీకు నేరస్తులను తెలీదు, పోలీసులు వచ్చారు, తిరుపతి నీ కారులో నుంచి అతను దించు అంటే ఆ పోలీసు సహకరిస్తావు కదా, చట్టాన్ని సహకరించడం నీ బాధ్యత కదా.
ఇప్పుడు ఒక మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఇమీడియట్ తీస్తా కదా, అంతే కదా, అంతే కదా.
ఒక మాజీ ప్రజాప్రతినిధి అయి ఉండి చట్టాన్ని సహకరించే నేను పోలీసులతోనే గొడవ పడతానంటే what is this? ఇప్పుడు అతను నేరం చేయలేదు అనుకో, కోర్టు పోయి నిరూపించుకోవచ్చు.
అంతే కదా,
కోర్టు పోయి అతను ఏ నేరం చేయలేదు, పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారని నిరూపించుకోవచ్చు.
yes.
కానీ అసలు పోలీసులు సహకరించను, చట్టాన్ని నేను సహకరించను, సీఏ గారు ఏంటిది అని చెప్పేసి గొడవ పడే ప్రయత్నం చేయటం ఎప్పుడు ఆ వీడియో పెద్ద వైరల్గా మారింది.
Yeah, so thank you so much Karthik అన్న. చూద్దాం ఏం జరగబోతుందో.